ఓకే. అంటే Hyper Thyroid ఉంటే BP వచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది. అంటే ఇవన్నీ ఫాస్ట్ అయిపోతాయి కదా, అన్నీ ఫాస్ట్ అయిపోతాయి కాబట్టి BP వస్తుంది.
హ్మ్.
ఇంకా వేరే ఏమన్నా ఇలా హైపర్ అయ్యేటటువంటి ఇవి ఏ ఏ లక్షణాలు ఉన్నా అవన్నీ కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే అండి.
అదే.
మరి ఇప్పుడు కొంతమంది థైరాయిడ్ రాగానే మందులు వాడటం స్టార్ట్ చేస్తారు. అలా మందులు స్టార్టింగ్ స్టేజ్‌లోనే వాడటం మంచిదేనా? ఏదైనా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం గానీ, లేకపోతే అట్లాంటివి చేసుకుంటే బెటరా?
అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, ఇప్పుడు ఒక 20 ఇయర్స్ వాళ్ళకి వచ్చిందనుకోండి, జస్ట్ అప్పుడే ప్యూబర్టీ దాటి కొంచెం పెరుగుతున్న వాళ్ళకి వచ్చిందనుకోండి, అలాంటి టైంలో అప్పుడే ఇనిషియల్గా స్టార్ట్ అయినప్పుడు వీలైనంత వరకు మనం అప్పుడే మెడిసిన్స్ వైపు వెళ్లకుండా అసలు నేను రావడానికి కారణం ఏంటి అని వాళ్ళు అనాలిసిస్ చేసుకొని, రావడానికి కారణం ఓకే సరే అయోడిన్ సరిగా, ఉప్పు సరిగా తినట్లేదా, ఉప్పు కరెక్ట్గా తినట్లేదా, అంటే ఏదైనా అందులో డిస్టర్బెన్స్ ఉందా అది చూసుకోవాలి.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. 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 హ్మ్.
అది చూసుకొని మనం దాన్ని కొంచెం పద్ధతిగా తినడం అట్లాగా అనమాట.
ఓకే. హ్మ్.
ఇంకోటి ఏంటి, దేనికైనా కానీ మెటబాలిజం కరెక్ట్గా రన్ అవ్వాలి అని అంటే మనకి ఎక్సర్సైజ్ ఉండాలండి బాడీకి.
ఓకే.
ఏదన్నా కానీ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివి అంటే మూమెంట్ అనేది ఉండాలన్నమాట.
హ్మ్.
కాబట్టి ఆ మూమెంట్ని మనం తీసుకొని రావాలి. సరే, ఫుడ్ విషయంలో సాధారణంగా ఆల్కహాల్ కానీ లేకపోతే ఈ స్మోకింగ్ కానీ అవి వాటి యొక్క ఎఫెక్ట్ తప్పకుండా ఉంటుంది.
హ్మ్.
మేల్స్ కానీ ఇలాంటి వాళ్ళ విషయంలో ఒకవేళ ఇలాంటివి ఏమైనా ఎక్కువ తీసుకుంటున్నారు అని అంటే వాటిని వీలైనంత వరకు స్టాప్ చేసేస్తే బెటర్ అనమాట.
హ్మ్.
ఇలా కొంచెం చూసుకోవాల్సి వస్తుంది వీటన్నింటినీ.
హ్మ్.
చూసుకుంటే మనం స్టాప్ చేయొచ్చు ఫస్ట్.
ఓకే.
లేదు దీని తర్వాత అని అంటే లేదు అప్పుడు మనం ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు.
ఓకే.
హోమియోపతిలోనేమో కొంచెం స్లోగా పర్లేదండి, నేను కొంచెం వెయిట్ చేయగలను, కొంచెం కొంచెం ముందుకు వెళ్ళగలను, అలా వెళ్ళొచ్చు.
తెలుసుకున్న హోమియోపతిలో డాక్టర్ గారు, థైరాయిడ్‌కి సంబంధించి హోమియోపతిలో ట్రీట్మెంట్ అంటే ప్రాసెస్ అనేది చాలా డిలే అవుతుందా?
లేదండి, అంత డిలే ఏం కాదు. చూడండి, అంటే మనం ఒక పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు సాధారణంగా వచ్చే వాళ్ళందరూ ఎలా ఉంటారు అని అంటే ఫస్ట్ టైమే థైరాయిడ్ అని తెలుసుకొని వచ్చిన వాళ్ళు ఉండరు.
హ్మ్.
తప్పకుండా ఏదో థైరాక్సిన్ రీప్లేస్మెంట్, థైరాక్సిన్ తగ్గింది కాబట్టి థైరాక్సిన్ లేకపోతే హైపో ఏది ఎల్ట్రాక్సిన్ అని కానీ థైరోనార్మ్ కానీ ఎంతో కొంత ఎంసీజీ యూస్ చేస్తూ ఉంటారు, ఎంతో కొంత 25 mcg, 50, 75 అన్నట్టుగా.
ఓకే. హ్మ్.
అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే if it is వాళ్ళకు తొందరగా మనం రిలీఫ్ తీసుకురావాలి అని అంటేనేమో దానికి వేరే అనుకోండి. బట్ మెయిన్గా మనం ఏం చేస్తాం ఈ ట్రీట్మెంట్లో మెయిన్ ట్రీట్మెంట్ is కాన్స్టిట్యూషనే. కాన్స్టిట్యూషన్ ఏంటి, అసలు ఇది రావడానికి గల కారణం ఏంటి అని మనం కొంచెం అనాలిసిస్ చేస్తాం.
హ్మ్.
అంటే okay, if it is iodine deficiency నుంచి వచ్చినట్లయితే, కొంతమంది అంటారు మేము ఒక ప్లేస్లో పనిచేసే వాళ్ళమండి, వేరే ప్లేస్లోకి వచ్చాము, ఆ తర్వాతనే మాకు ఇట్లా వచ్చిందంటే మేబీ ఆ వాటర్ రిలేటెడ్ కానీ ఇట్లాంటివన్నీ మనం చూసుకొని దానికి సజెషన్ ఇచ్చేసి ఆ రిలేటెడ్ సప్లిమెంట్స్ తీసుకోండి అని చెప్తాం.
హ్మ్.
ఒకటి. లేదండి మనకి అసలు పెద్దగా రీజన్ ఏం దొరకట్లేదు అంటే కాన్స్టిట్యూషన్ అంటే వాళ్ళ మైండ్ అండ్ బాడీ అవన్నీ స్టడీ చేసేసి వాళ్ళ కాన్స్టిట్యూషన్ కోసం అన్నట్టుగా మెడిసిన్ ఇవ్వడం. మెడిసిన్ ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే టక్కున వాళ్ళు ఆల్రెడీ ఏదో 50 mcg వాడుతున్నారు అనుకోండి, దాన్ని స్టాప్ చేయించమన్నమాట.
తప్పకుండా అది మీరు దాన్ని కంటిన్యూ చేయండి. దాంతో పాటుగానే మనం కాన్స్టిట్యూషన్గా మనం మెడిసిన్ ఇస్తున్నాం, పెద్దగా చేంజెస్ ఇప్పటికిప్పుడే రావు, కొంచెం మీరు వాడుతూ ఉండండి అనేసి. ఒక నెల రోజుల తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఏదైతే కొన్ని మేజర్ సిమ్టమ్స్ ఉంటాయి కదా, అవి తగ్గాయా లేదా అని చూసుకుంటాం అనమాట.
ఓకే.
అంటే జనరల్గా ఏంటంటే వాళ్ళు థైరాయిడ్ వాళ్ళ ట్యాబ్లెట్ వాడుతున్నారు, దాంతోపాటు మన మెడిసిన్ కూడా వాడుతున్నాడు. కానీ వాడుతున్నప్పటికీ కూడా వాళ్ళలో కొన్ని కొన్ని ఉంటాయి కదా లక్షణాలన్నీ వచ్చింటాయి. వెయిట్ ఇంక్రీజ్ అయిపోయి ఉండడము, పఫీ ఫేస్ ఉండడము, ఇలాంటివన్నీ లక్షణాలు ఉంటాయి. స్టిఫ్నెస్ జాయింట్స్ ఉండడము, స్టిఫ్నెస్ మజిల్స్ ఉండడము, స్లీపీగా ఉండడము. కాబట్టి మనం ఫస్ట్ ఏం చేస్తాం, ఇవన్నీ ఏవైతే లక్షణాలు ఉన్నాయో ముందు మనం మేజర్ సిస్టమ్స్లో ఉన్న లక్షణాల గురించి అడుగుతాం అనమాట. ఏమంటే మీకు స్లీప్ ఎలా ఉందండి, మరి ఇంతకుముందు డ్రౌజీగా ఉండేది కదా, ఇప్పుడు కొంచెం పద్ధతిగానే ఉందా అని అడుగుతాం అనమాట. ముందు అలాంటి సిమ్టమ్స్ తగ్గాలి. ఓకే, ఆఫ్టర్ that న్యూరలాజికల్గా లేదండి, ఇంతకుముందు మాకు బాగా స్టిఫ్నెస్ పెయిన్ ఉండేది అండ్ కొన్ని తిమ్మిర్లు అట్లాగా వచ్చేవి అంటే సరే ఇప్పుడు ఎలా ఉంది మరి అవి ఎలా ఉన్నాయి అన్నట్టు.
ఓకే.
తర్వాత మేము నర్వస్ సిస్టమ్కి సంబంధించిన సిమ్టమ్స్ గురించి అడుగుతాం, అవి ఎంతవరకు తగ్గాయి అనేసి. ఆ తర్వాత ఇలాగే హార్మోన్స్కి సంబంధించినటువంటి సిమ్టమ్స్ ఏమన్నా వాళ్ళకి ముందున్నట్టయితే ఎక్కువ మందికి మెన్సెస్ రిలేటెడే ఉంటాయన్నమాట. పీసీఓడి వచ్చిందండి, ఏదో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాబట్టి హార్మోన్స్కి సంబంధించిన ఇంబ్యాలెన్స్ ఎలా ఉంది, ఇలాగా ఒక్కొక్క సిస్టమ్కి సంబంధించిన లక్షణాలను ఒకసారి చూసుకొని వాటిలో కొంచెం పర్వాలేదు బాగానే ఉంది అని అనిపిస్తే అప్పుడు మేము చెప్తాం 3-4 మంత్స్ తర్వాత సరేనండి మళ్ళీ టెస్ట్ చేయించండి. ఈసారి టెస్ట్ చేయించేటప్పుడు ఎట్లా చెప్తామనంటే మీరు ఒక 2 డేస్ కోసం అసలు ఆ వేసుకుంటున్నటువంటి ట్యాబ్లెట్ ఏదైతే ఉందో 50 mg చేసుకుంటున్నారు కదా, దాన్ని టోటల్గా స్టాప్ చేసి 2 రోజులు వేసుకోకుండా మూడో రోజు వెళ్ళి బ్లడ్ ఇవ్వండి అని చెప్తామన్నమాట.